తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం అంటూ తెలియచేయండి మాకు గురుగారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మీనరాశి వాళ్లకు కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి జూన్ నెలలో.
జూన్ నెలలో.
ఈ నెల అంతా కూడా అన్ని పనులు అవ్వవు అనడానికి ఉండదు. కొన్ని అవుతాయి, కొన్ని పెండింగులో ఉంటాయి. అనూహ్యమైనటువంటివి జరుగుతాయి పరిణామాలు. ఏదో వీళ్ళు ఊహించని పరిణామాలు ఆ నిమిషానికి ఆ నిమిషానికి జరగవచ్చును. అప్పుడు మేము ఇలా అనుకోలేదు, ఇలా జరిగింది అనుకుంటారు. తద్వారా వాళ్లకు మంచి జరగవచ్చును, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే వీళ్ళు సమయానికి భోజనము, సమయానికి నిద్ర అనేటువంటివి చాలా అవసరం. లేకపోతే దానివల్ల ఆరోగ్యానికి ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. అదొకటి. నిష్కారణమైనటువంటి అపనిందలు అవి రావటం జరగవచ్చునేమో, జాగ్రత్త. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. అని వీళ్ళేమి మేము కరెక్ట్గా మాట్లాడుతున్నాం, మా తప్పు లేదు అని అనుకుంటారు. కానీ ఎదటి వాళ్ళకు అది విరుద్ధమవుతుంది. ఎదటి వాళ్ళను చూసుకొని కదా మాట్లాడాలి. అలా కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడితే వీళ్లకు కొంచెం అనుకూలవంతముగా ఉంటుంది. కాక శుభకార్యాలు చెయ్యాలి, దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు మాట్లాడుకోవడం చేయడం చేస్తారు. అవన్నీ సఫలీకృతం అవుతాయి. శారీరకమైనటువంటి శ్రమ బాగా ఉంటుంది. మానసికమైనటువంటి ఆందోళన కూడా ఉంటుంది వీళ్లకు. తప్పదు, అది అనుభవించాల్సిందే, చెప్పగలిగింది. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఉంది కాబట్టి ఏలినాటి శని ప్రభావంలో విపరీతముగా కొన్ని ఇబ్బందులు పెడతాడు. ఆ ఇబ్బందులకు గురవుతూ చేసుకుంటూ వస్తూ ఉంటారు. కాబట్టి కొన్ని ఆలోచనలు ఫలిస్తాయి, కొన్ని ఆలోచనలు ఫలించవు. ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్లకు కూడా విపరీతమైనటువంటి శ్రమ ఉంటుంది. ఉన్నట్టుండి ఉద్యోగం పోవడం మామూలుగా, అరే నేను ఇంత బాగా చేసినాను కదా నాకు ఉద్యోగం పోయిందే అని అనుకుంటారు. కొంతమందికి ఉన్నట్టుండి ఇంకో మంచి ఉద్యోగం రావటం కూడా జరుగుతుంది. దానివల్ల తప్పేం లేదు. అరే పోతే పోయిందిలే, ఇంకోటి మంచిది వచ్చిందిలే అని అనుకుంటారు. అలా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. స్థానము మార్పు ఒకవేళ కొంతమంది ఇల్లు మార్పు, కొంతమంది ఊరు మార్పు, కొంతమంది ఉద్యోగం మార్పు, ఇలాంటిది ఏదో ఒక మార్పు జరిగే విధముగా ఉంటుంది కాక.
అంటే ఇప్పుడు వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుందండి ఆర్థికంగా చూసుకున్నట్లయితే?
వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు నష్టము లేదు, లాభము లేదు, యథావిధిగా ఉంటుంది. రావాల్సినటువంటిది వస్తుంది, ఇబ్బంది అయితే ఉండదు. సమయానికి రావాల్సినటువంటి డబ్బు అందాల్సిందేదో వస్తుంది, కాకపోతే నిలబడదు. ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే ఈ మాసము వస్తుంది డబ్బు, కానీ డబ్బు నిలబడదు. నిలబెట్టుకోవాలి అని ఎంత ప్రయత్నం చేసినా నిలబడకుండా ఏదో రకంగా ఖర్చు కావడం అనేది జరుగుతుంది. అక్కడ కొంచెం ఇబ్బంది వస్తుంది.
గురుగారి రాశి వారికి సంబంధించండి రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే జూన్ నెల ఏ విధంగా ఉంటుందంటారు?
రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు బాగుంటుంది. ఎందుకంటే ఏలినాటి శనిలో శనైశ్వరుడు ఒకవేళ ఇస్తే నెత్తిన కూర్చోబెట్టుకుని ఇస్తాడు, తీసేస్తే ఎట్లుంటుంది అంటే మొత్తం తీసేసి ఇబ్బందులు పెడతాడు. నాకు తెలిసినంత వరకు రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు యోగమే ఉంటుంది. అయితే వాళ్ళ యొక్క లగ్నం ఏమిటి, ఏం సంగతి అనేటువంటిది చూసుకోవాలి. రావటము వస్తుంది, త్వరగా చేతికి అందకుండాను పోతుంది కాక. అందువలన వచ్చింది నిలబెట్టుకోవడం చాలా అవసరం. అవి ఆలోచనలు చేయాలి రాజకీయాల్లో ఉండేవాళ్ళు. దాని గురించి వాళ్ళు చూసుకోవాలి. ఎవరి వ్యక్తిగతమైనటువంటి జాతకాల్లో వాళ్ళు చూసుకుంటే అర్థమవుతుంది. గెలుపైతే గెలుపు ఉంటుంది ఈ రాశి వాళ్లకు. అయితే కొంచెం దగ్గరికి వచ్చి తప్పిపోవటం కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవి చూసుకోవాలి ఎవరైనా.
ఇంకా కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చు?
కోర్టు పరమైనటువంటి సమస్యలు కనుక ఉంటే వాయిదాలు పడతాయి. అది ఎటు తెమల్లేదు, ఏమిటో ఏం సంగతో అనేటువంటి మానసికమైనటువంటి క్లేశం వీళ్ళకు ఉంటుంది. అయిపోయి ఉంటే బాగుంటుండే, ఈ పాటికి ఎప్పటి నుంచో చూస్తున్నాము, ఇలా పెండింగ్లో ఉంటున్నది, ఇది అయిపోతే తొందరగా మనకు మేలవుతుంది అనేటువంటిది ఉంటుంది. అలా మానసికమైనటువంటి క్లేశంతో కోర్టు పనులు వాయిదా పడతాయి. భూక్రయ విక్రయాలు అనేటువంటి విషయాల్లో కూడా చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చును.
అంటే పరిహారం ఏ విధంగా చేసుకుంటే మంచిదండి?
వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అంటే నవగ్రహాలకు ఆరాధన. ఏలినాటి శని ఉంది కాబట్టి శనైశ్వరుడికి తైలాభిషేకాలు, ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే వీళ్లకు మేలు జరుగుతుంది గాక.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.